వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి సంస్థాగత నిర్మాణం మీద సీరియస్గా దృష్టి సారించింది. రాబోయే రెండు మూడు నెలల్లో ఉగాది నాటికి అన్నది జగన్ ఇచ్చినటువంటి ఆదేశం. దాని ప్రకారం ఉగాది నాటికి ప్రతి బూత్ స్థాయిలో సభ్యత్వాలు, అలాగే టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సభ్యత్వాలను లెక్కలు కట్టి బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, అలాగే రాష్ట్ర కమిటీలు, ఇట్లాగ ఒక సంస్థాగత నిర్మాణం చేసి ఈ సంస్థాగత నిర్మాణం మొత్తాన్ని డిజిటలైజ్ చేసి ఎవరికి వాళ్ళకి యాప్స్, అట్లాగే వాట్సాప్ గ్రూప్స్, తద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అధినాయకత్వం నుంచి వెళ్తే మిగతా వాళ్ళకి వెళ్తుంది. వాస్తవంగా ఇప్పటికే తెలుగుదేశం దగ్గర ఉంది అది కోటి ఇరవై లక్షల మందితో దానికి గ్రూప్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రూట్లోకి మొట్టమొదటిసారి వెళ్తున్నారు. జనసేనకు కూడా ఉంది, దాదాపు పదిహేను ఇరవై లక్షల మంది వాళ్ళ గ్రూప్స్లో ఉన్నది. వీళ్ళు ఇప్పుడు మొట్టమొదటిసారి, ఇప్పటిదాకా ఎమ్మెల్యేలు అట్లా వాళ్ళకి వాళ్ళు చేస్తున్నారు. టోటల్ సంస్థాగత నిర్మాణం పూర్తి స్థాయిలో చేసేందుకు జగన్ ఆదేశాలతో.